తల్లిపాలు తాగే బిడ్డలు జ్వరం వచ్చినా, శరీరం లేదని ఇన్ఫెక్షన్ వచ్చినా వాళ్ళు పాలు త్రాగకుండా పొట్ట మాడుస్తారు. దాన్నే లంకణం అంటారు. ఆహారం తినకుండా పొట్టకు సెలవిస్తే దాని పేరే లంకణం. వాళ్ళకి తెలియకుండా శరీరం చెప్పినట్టు వింటారు కాబట్టి మనం నోట్లో పెట్టినా కక్కేస్తారు, ఊసేస్తారు. కానీ పిల్లలు కొద్దిగా పెద్ద అయ్యేసరికి మనం లంకణం చేయించం. నెలల పిల్లలకు కూడా జ్వరం వచ్చినా, రొంపు వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, కఫం వచ్చినా, ఇన్ఫెక్షన్ కలిగిన, ఆకలి లేకపోయినా, అజీర్ణ సమస్యలున్నా ఏది రానివ్వండి, చంటి పిల్లలకు కూడా మీరు ఒక రోజు 2 రోజులు ఆహారం పెట్టకుండా లంకణం పెట్టడం పరమౌషధంలాగా మీ పిల్లల ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. అందుకని పిల్లలకి లంకణం చేయించేటప్పుడు ఈ ఆహారం ఇవ్వకుండా తేనిస్తే త్వరగా శక్తి వస్తుంది, నీరసం రాదు, పిల్లలు మందులు లేకుండా త్వరగా కోలుకుంటారు. ఇలాంటి లంకణాన్ని పరమౌషధంగా భావించి అలవాటుగా మీ ఫ్యామిలీలో చేయండి.